Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై భీమ్. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.
భావితరాలకి ఆదర్శప్రాయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేటి యువత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆదర్శంగా తీసుకోవాలి. అంబేద్కర్ ఆశయాలు కొనసాగించేందుకు నిరంతర కృషి చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి కావలి నుంచి వేలాదిగా తరలి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. జెండా ఊపి బస్సుల్ని ప్రారంభించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. అంబేద్కర్ పాటకి నాయకులు, కార్యకర్తలతో కలిసి డాన్సులు వేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డికి ఎంత ప్రేమ ఈ ఒక్క సందర్భంలో నిదర్శనమైంది. అంబేద్కర్ పాటకి ఎమ్మెల్యే రామిరెడ్డి డాన్సులు వేయడంతో ఆనందోత్సాహాల్లో తేలిపోయిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జనన జ్ఞానం తొలుచుట కొరకో, నా జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆ బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జాతి కొరకు కోరిన వాడు, వీడి భజన దోసలనే తరిమిన వాడు. ఎంతమంది ఎందుకు జయించండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట, మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై జగన్.
Udayavani Nellore అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి. బెల్ బటన్ ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.